రైతు సాగులో మేలైన పంటల ఎంపిక దగ్గర నుంచి వాటిని మార్కెట్లో అమ్ముకునే వరకు ఎన్నో ఒడిదుడుకులను చవిచూస్తారు. మరి అలాంటి సమస్యలకు చెక్ పెడుతూ దళారీ వ్యవస్థను రూపుమాపేలా జగిత్యాలకు చెందిన లక్ష్మీపూర్ రైతులు సంఘటితమయ్యారు. రైతులే ఐకమత్యంతో 2016 డిసెంబర్లోనే లక్ష్మీపూర్ సొసైటీగా ఏర్పాటు చేసుకున్నారు. ఆ తర్వాత కాలక్రమేణా రైతులకు సంబంధించిన అనేక కార్యక్రమాలను రూపకల్పన చేస్తూ లక్ష్మీపూర్ రైతు ఉత్పత్తిదారుల సంస్థగా ఏర్పడింది. ఈ రైతుల విజయంపై సొసైటీ స్థాపన నుండి ఇప్పటి వరకు ప్రోత్సాహం అందించిన రిటైర్డ్ జిల్లా వ్యవసాయ అధికారి దన్నపునేని అశోక్ కుమార్ అనుభవాలను తెలుసుకుందాం.
రైతులు ఒక పూర్వం ఏంటంటే రైతులు ఎవరి విత్తనం వాళ్ళు తయారు చేసుకునేవాళ్ళు. మరి ఈ మధ్య ఏంటంటే మరి మేము చెప్పడమే దాని కూడా మంచి విత్తనం కొనాలంటే ప్రతి విత్తనానికి ఏంటంటే బయట మార్కెట్ పోయి కొనే అవకాశం రైతులందరూ అట్లా చేయడం జరిగింది. మరి నిజాన్ని మేము చెప్పింది ఏంటంటే మరి రైతు తయారు చేసుకున్నట్టయితే ఒక్కొక్క బస్తా పేరు మీద ఎకరం విత్తనం మీద ఒక 500 రూపాయలు మిగిలే అవకాశం ఉందని చెప్పి రైతుల్ని మీరు చేసుకోవాలని చెప్పి మొదలు మేము కార్యక్రమం తీసుకున్నాం. ఇక్కడ ఏంటంటే రైతు విత్తనం అనే ఒక పేరు పెట్టేసి మరి పెద్దవాళ్ళందరినీ, నా ప్రజాప్రతినిధులు వాళ్ళందరినీ పిలిచి రైతుల్లో ఒక అవగాహన కల్పించినాం. ఎవరి విత్తనం వాళ్ళు తయారు చేసుకోవాలి. ఇందులో ఏంటంటే ఓన్లీ బెరుక్కర తీసేసుకుంటే అయిపోయాయి, అది కాపాడుకుంటే అదే విత్తనం ఒక్కొక్క బస్తా పెరిగి ఒక ఎకరం సరిపోయే విత్తనం పెరిగి 500 రూపాయలు మిగులుతుంది. ఇట్లా చేస్తే మన ఆటోమేటిక్గా మన రైతులందరూ కూడా ఇక్కడ ఐక్యత ఉంది కనుక ఈ ఒక సంఘం మామూలుగా పెట్టుకొని సొసైటీలకు వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకొని సంఘం ద్వారానే మరి చేసుకోవడం జరిగింది. చేసుకున్న తర్వాత ఇక్కడ రైతులే వాడకమే కాదు, ఎక్కడెక్కడి నుంచో వేరే జిల్లాలకి వెళ్ళి కూర్చుని ఇక్కడికి వచ్చి కొత్త రకాలు మేము తీసుకున్నాం కనుక ఇక్కడికి వచ్చి కొనుక్కొని అటు విత్తనమే కాకుండా కూడా ఒక ఆలోచన వచ్చేసింది, ఎవరి విత్తనం వాళ్ళు తయారు చేసుకునే దూర ప్రాంతాల రైతులు కూడా మన అటువంటి సలహాలు ఈ గ్రామం నుంచి మేము ఇవ్వడం జరిగింది. అది ఇక ప్రతి సంవత్సరం కూడా దీన్ని రిజిస్ట్రేషన్ చేసుకుని దాని తర్వాత ఏంటంటే ఈ ధాన్యం అమ్మే బదులు కొద్దిగా సన్న రకం బియ్యం తయారు చేసి అమ్మే ఆలోచన కూడా మా రైతులందరికీ మేము చెప్పడం జరిగింది. ఎందుకంటే ఒక్కొక్క ఎకరాకు పండిన ధాన్యం మీద ఒక్కొక్క క్వింటాల్ మీదనే 500 రూపాయలు అదనంగా వచ్చే అవకాశం ఉండే. అంటే ఎకరంలో 20 క్వింటాలు పండుతుందంటే కనీసం 10,000 రూపాయలు అదనంగా వస్తుండే. అట్లా మా రైతులందరినీ మేము కన్విన్స్ చేసిన తర్వాత వీళ్ళే ఒక అందరూ జమ అయిపోయి ఒక లక్ష్మీపూర్ రైస్ అని ఒకటి తయారు చేయడం జరిగింది. ఇప్పుడు నువ్వులు కానీ ఇటువంటివి కూడా డైరెక్ట్ నేరుగా రైతులకు అమ్మే కార్యక్రమం ఇక్కడ లక్ష్మీపూర్ ద్వారా చేసుకోవడం జరిగింది. మరి ఇవన్నీ అయిన తర్వాత సొసైటీ మరి ఫామ్ చేసి దాన్ని ఒక రిజిస్ట్రేషన్ చేసేసి తర్వాత రైతులకు కూడా ఏంటంటే కొద్దిగా సహకారిగా ఉండే విధంగా విత్తనాలు కానీ ఎరువులు కానీ పురుగు మందులు కానీ సొసైటీ ద్వారా అమ్మే కార్యక్రమం కూడా మరి పెట్టుకోవడం జరిగింది. కనీసం ఇప్పటి వరకు గ్రామంలో కూడా 1000కి పైగా సభ్యులు ఉన్నారు దీంట్లో. ఇవన్నీ సక్సెస్ఫుల్గా అయిన తర్వాత ఫార్మర్స్ ప్రొడ్యూసర్స్ ఆర్గనైజేషన్ దాన్ని కూడా రిజిస్ట్రేషన్ చేసుకొని వారి సహకారంతో కూడా కార్యక్రమాలు మరి చేసుకోవడం అనేది ఒక సంవత్సరం కింద మరి పెద్దగా గోడౌన్ కూడా కట్టుకున్నారు. ఇంకా మిగతా రకరకాల కార్యక్రమాలు ఈ సొసైటీ ద్వారా చేయడం జరిగింది. ఒక ఒక్క ఈ గ్రామమే కాదు, చుట్టుపక్కల కనీసం ఒక 10-15 గ్రామాల నుంచి ఇక్కడ సభ్యత్వం కూడా తీసుకున్నారు. వాళ్ళందరికీ కూడా ఏంటంటే ఎరువులు కానీ విత్తనాలు కానీ ఇటువంటి కొన్ని మంచి మంచి ఆలోచనలు కూడా మిగతా రైతులందరికంటే మరి తీసుకుపోవడం జరుగుతుంది.
ప్రభుత్వం కూడా ఇటువంటి గ్రామాలను మీకు ఆదర్శంగా తీసుకొని తప్పనిసరిగా అధికారులు కానీ దీని అందరు ఎట్లా జరుగుతుందని చెప్పి ఇక్కడ స్టడీ చేసి మరి మిగతా అందరికీ వేరే గ్రామాలందరికీ కూడా మరి తీసుకుపోయినట్లయితే మరి లాభం బాగా ప్రయోజనం మరి ఎక్కువ అవకాశం అట్లా ఉంది. నా ఉద్దేశం ప్రకారం ఈ సబ్సిడీల కన్నా ఎక్కువ ఇటువంటి మంచి మంచి సలహాలతో ఇటువంటి సహకరించినట్టయితే ఎన్నో వేల కోట్ల వరకు రైతులకు మిగులుతుంది, సమాజానికి కూడా మిగిలే అవకాశం అట్లా ఉంటుంది. మరి ఈ విధంగా ప్రతి ఒక్కరు రైతు గురించి బాగా రైతు బాంధవులు అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడే బదులు ఇటువంటి కార్యక్రమం మనం తీసుకొని వీళ్ళని ప్రోత్సహించినట్టయితే మరి ప్రయోజనం ఉంటుంది. లేకపోతే మాత్రం ఇప్పుడు ఇదివరకు దాకా ఇంతకుముందు మన ఒక రైతులు 60% సమాజంలో ఉన్నారని అనుకుంటున్నాం, కానీ కనీసం ఒక 30% వరకే వచ్చేసింది. చాలామంది అంటే ఈ వృత్తికి బదులు ఇంకా చిన్న వృత్తి చేసుకుందాం, ఆదాయ భద్రత అక్కడ ఉంటుందని వదిలిపెట్టే ప్రమాదం ఉంది. ఇది మాత్రం కనీసం ఒక 20-30 సంవత్సరాల లోపల సమాజానికి చాలా ప్రమాదకరంగా అవుతున్నది.
లక్ష్మీపూర్ రైతులు రాజకీయాలకు అతీతంగా చేయి చేయి కలిపి సమిష్టి శక్తిగా ఎదిగారు. 14 గ్రామాల్లో విస్తరిస్తూ సుమారు 1000 మంది సభ్యులతో సంస్థని నిర్వహిస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ప్రోత్సాహకాలు, రాయితీలు, రుణాలతో పాటు తమ ఉత్పత్తులను దేశ విదేశాల్లో ఎక్కడైనా అమ్ముకోవడానికి లక్ష్మీపూర్ రైతులకు ఫార్మర్స్ ప్రొడ్యూసర్ కంపెనీ తోడ్పాటును అందిస్తోంది. నాబార్డ్ సహకారంతో నూతనంగా గోదామును ఏర్పాటు చేసుకున్నట్టు లక్ష్మీపూర్ రైతులు సహకార సంఘం చైర్మన్ తిరుపతి రెడ్డి అంటున్నారు.
దుక్కి దున్నినప్పటి నుంచి విత్తనం కాడికెళ్ళి పంట హార్వెస్ట్ చేసేదాకా కావాల్సిన ఉత్పత్తులు ఏమైతున్నాయో అవి ఎక్కడైతే బయట మార్కెట్లో పోయి తీసుకొచ్చుకుంటే బయట మార్కెట్లో విత్తనం కల్తీ వస్తుంది. అట్లా అయితే ఇప్పుడు మేమంతా ఏకతాటి మీద ఒక తాటి మీద ఉండి మేమంతా మా విత్తనం మేమే, అంటే ఇప్పుడు మా రైతులలోనే కల్తీలంతా తీసేసుకొని అశోక్ కుమార్ సార్ గారు చెప్పినట్టు వారు ఇచ్చిన సలహాల మేరకు కల్తీలు తీసేసుకొని మా విత్తనం మేమే యూజ్ చేసుకుంటా. అలాగే పక్కకున్న పొలాస agriculture రీసెర్చ్ సెంటర్ ఉండే, అక్కడ గతంలో ఒక 24423 అని కొత్త వెరైటీ అప్పుడు బయట మార్కెట్ రాలేదు. ఆ విత్తనం తీసుకొచ్చి మా దగ్గరనే మేము విత్తనోత్పత్తి చేసినాం. దాని ద్వారా మా తోటి రైతులకే కాక ఇక్కడ ఉన్న తెలంగాణలో ఉన్న నలుమూల జిల్లాలకు కూడా మేము నేరుగా విత్తనం రైతు నుంచి మా సొసైటీ నుంచి విత్తనం అమ్మినాం. ఇక్కడనే కాకుండా బయట రాష్ట్రాల వాళ్ళు కూడా వచ్చి విత్తనం తీసుకుపోయారు.
స్టార్ట్ చేసినప్పుడు చాలా చిన్నగా 4-5 లక్షలతో స్టార్ట్ చేసినాం. ఇప్పుడు అది ఇంచుమించు ఒక సీజన్కు 2 కోట్ల టర్నోవర్ అవుతుంది. అంటే సంవత్సరానికి ఇంచుమించు 4 కోట్ల టర్నోవర్ చేసుకుంటున్నాం. గతంతో పోలిస్తే మా రైతులకు అంటే బయట మార్కెట్ వెహికల్ చూసుకుంటే మార్జిన్ మేము చాలా తక్కువ ఇస్తున్నాం. అంటే మేము ఇంత లాభాలు తీసుకుంటూ కూడా రైతులకు తక్కువ ఇస్తూ ఇంత ఎత్తుకు ఎదిగినాం. మమ్మల్ని చూసుకుంటూ పక్క అంటే చుట్టుపక్కల రైతులు కూడా చాలామంది ఇన్స్పైర్ అయ్యి అంటే ఈ సార్ చెప్పినట్టు రైతు తన విత్తనం తన వాడుకోవడం కానీ ఇంకా మిగతా విషయాల్లో కానీ చాలా ఇంప్రూవ్, అంటే మా సొసైటీని చూసుకుంటూ చాలామంది ఇంప్రూవ్ అయ్యారు. అట్లాగే మా పక్కనున్న రీసెర్చ్ సెంటర్ నుంచి రిలీజ్ చేసిన 24423 అనే విత్తనాన్ని రాష్ట్రం నలుమూలలకు మేము పంపించినాం. అంటే ఒక్కొక్క సీజన్కి ఇంచుమించు మేము ఒక 5 నుంచి 8 వేల ఎకరాల వరకు సీడ్ పంపిణీ చేస్తున్నాం. అదే కాకుండా మా దగ్గర నువ్వులు బాగా ఫేమస్, అది కూడా పొలాస రీసెర్చ్ సెంటర్ నుండి తీసుకున్నాం. ఇది కూడా రాష్ట్ర నలుమూలలకు రైతు వద్ద నుండి నేరుగా దాదాపు 22,000 క్వింటాల చొప్పున చుట్టుపక్కల జిల్లాల రైతులు తీసుకుపోయినారు. పక్కా రైతుల నుంచి పోల్చుకుంటే మాత్రం మేము చాలా ముందంజలో ఉన్నాం. మమ్మల్ని అంటే ఈ సొసైటీని ప్రభుత్వాలు గుర్తించి మాకు కొద్దిగా ప్రోత్సాహం, అదే ప్రొక్యూర్మెంట్ విషయంలో మాకు కొద్దిగా కక్ష సాధింపు జరుగుతుంది. ప్రొక్యూర్మెంట్ కానీ మాకు ఇస్తే ఇప్పుడు వీళ్ళు చేసే వీళ్ళ సేవల కంటే మాది చాలా అద్భుతంగా ఉంటాయి. మేము గత 2 సంవత్సరాల క్రితం 3 సీజన్లు ప్రొక్యూర్మెంట్ చేసినాం. అంటే మీరు రాష్ట్రం అంతా ఇప్పుడు వింటూనే ఉంటారు ఈ కటింగు, తరుగు, తప్ప, తాలు ఇట్లాంటివి అని. కానీ ఇంతవరకు మేము చేసిన 3 సీజన్లలో ఒక్క కిలో కూడా కటింగ్ లేకుండా ప్రొక్యూర్మెంట్ చేసినాం. అదే మిల్లర్ నుండి ఇబ్బంది లేదు, అధికారుల నుండి ఇబ్బంది లేదు, రైతుల నుండి కూడా ఇబ్బంది లేకుండా ప్రొక్యూర్మెంట్ చేసినాం. మమ్మల్ని చూసి చాలామంది నేర్చుకుంటామన్నారు, కానీ కావాలని మమ్మల్ని అంటే మేము చాలా పకడ్బందీగా చేస్తున్నామని కావాలని మమ్మల్ని పక్క తప్పించారు. మాకు కానీ పునర్వ్యవస్థిస్తే మీ చుట్టుపక్కల 10 విలేజ్లో చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఈ కటింగ్లు కానీ తప్ప తాలు ఇట్లాంటివి ఏమి లేకుండా రైతులకు కరెక్ట్గా అంటే ఎంత జోకుతారో అంతే వచ్చేలాగా బాధ్యతగా చేస్తాం మేము. దీన్ని గుర్తించి ఖచ్చితంగా ప్రభుత్వాలు స్పందించి ప్రొక్యూర్మెంట్ పునర్వ్యవస్థించాలని మీ ద్వారా కోరుతున్నాం. అట్లా ఇప్పుడు మేము అంటే ఇంతకుముందు సీడ్ అనేది కొద్దిగా మాన్యువల్గా చేస్తున్నాం. ఇంకా భవిష్యత్తులో మేము సీడ్ ప్రాసెసింగ్ ప్లాంట్ కూడా పెట్టాలనుకుంటున్నాం. మాకంటే దగ్గర మా పక్కన ఉన్న బ్యాంకర్స్ కూడా మాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు. నాబార్డు వారు కూడా చాలా సపోర్ట్గా ఉన్నారు. ఇవి చూసుకుంటూ అంటే మా ఎదుగుదలను చూసి ప్రభుత్వం కూడా ప్రోత్సహిస్తే మేము చాలా అందరికీ ఆదర్శంగా ఉంటాం. మా వల్ల ప్రభుత్వానికి కూడా గొప్ప పేరు వస్తుంది. మా సేవలను ప్రభుత్వం కూడా గుర్తించి వినియోగించుకోవాలని మీ ద్వారా కోరుతున్నాను.
నేలతల్లి కార్యక్రమానికి తిరిగి స్వాగతం. సంఘ సభ్యులందరికీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఒకే చోట విత్తనాలు, ఎరువులు, పురుగు మందులను తక్కువ ధరకే రైతులకు అందుబాటులో ఉంచారు. దీనివల్ల తమకు రవాణా భారం, ఖర్చులు తగ్గుతాయని రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ద్వారా ఏంటంటే మాకు యూరియా బస్తాలైనా, జీలగ బస్తాలైనా, జనుము బస్తాలైనా కూడా మాకు మా అందుబాటులోకి, మా డోర్ డెలివరీగా మా అందుబాటులోకి మా ఊళ్ళో ఉండుట్లా మాకు చాలా సౌకర్యంగా ఉన్నది. ఇంకా మునుముందు మేము విత్తనోత్పత్తి చేసి ఇంకా అభివృద్ధి చేసుకుంటూ ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాం.
రెండోది, మాకు అప్పుడు వాస్తవంగా దీనికి ఈ సొసైటీ తయారు చేసే కారణం ఏంటంటే, ఒకసారి వాస్తవంగా అప్పుడు మాకు సన్నపట్లు బాగా పండేది. బీట్లకు పోతే బీట్ల సన్నపట్లను ఎవరు దేకేటోళ్ళు లేరు. లేకపోగానే సార్ ఒకసారి మాకు ఏది రైతు మిత్ర సంఘం అని ఉంటుంది, ఆ సంఘం కాడికి మా అశోక్ కుమార్ గారు సార్ వచ్చారు. వచ్చిన తర్వాత సార్ ఇట్లా సన్నపట్లది మొత్తం రేటు పడిపోయింది, మరి ఎక్కడ ఎవరు దిగుతలేరు అంటే, అరే మీకెందుకు మీరు ఇంకోళ్ళ బదిలీ అవసరం మీకెందుకు వచ్చింది, మీరే ఆ బియ్యాన్ని మొత్తం పట్టించి మీరు అమ్మితే మీ దగ్గరికి వచ్చి కొనుక్కపోతారని చెప్పి సార్ మాకు సలహా ఇచ్చారు. సలహా ఇచ్చిన తర్వాత దాన్ని బియ్యంతో స్టార్ట్ చేసిన మా సొసైటీ ఇవాళ ఆదర్శప్రాయంగా నడుస్తుంది. అంటే వాస్తవంగా మాకు మా డైరెక్టర్లు కానీ మా అందరు కానీ మా అందరి సహకారంతో ఇది మా ఈ మెయిన్ మొత్తం మంది మన బాడీ సహకారంతో నడుస్తుంది. రెండోది, ఇంకా మాకు మునుముందు కావాలంటే ప్రభుత్వ ప్రోత్సాహాలు కూడా మాకు చాలా అవసరం ఉంది. మేము ఇక్కడ ప్రాసెసింగ్ యూనిట్ కోసం కూడా ఈ మన విత్తనం శుద్ధి చేయడానికి ఒక ప్రాసెసింగ్ యూనిట్ కావాలి. అది కూడా ప్రభుత్వం మాకు ప్రోత్సహించి ఒక దాన్ని మాకు ఇస్తే మేము ఆ ప్రభుత్వం ఇచ్చిన దాన్ని ప్రోత్సాహాన్ని వాస్తవంగా మన సీడ్ ప్రాసెసింగ్ యూనిట్ కూడా నడిపించడానికి సిద్ధంగా ఉన్నాము. కాకపోతే చుట్టూ జిల్లాల వారికి కూడా మేము సీడ్ అందించడానికి కూడా మేము సిద్ధం చేయడానికి ఉన్నాం. కానీ మాకు ఇంకా ప్రభుత్వంతో ప్రోత్సహించాలని చెప్పి మేము మీడియా ద్వారా కోరుకుంటున్నాం.
మార్కెట్లో లభించే నకిలీ విత్తనాలను సాగు చేసి రైతు నష్టపోయిన అనుభవాలను దృష్టిలో పెట్టుకుని లక్ష్మీపూర్ రైతులే స్వయంగా విత్తనాల అభివృద్ధి చేసుకున్నారు. దీనితో లక్ష్మీపూర్ సీడ్కు మంచి ఆదరణ పెరిగింది. తక్కువ పెట్టుబడి ఖర్చుతో పంటల సాగు చేస్తున్నామని రైతు ఉత్పత్తిదారుల సంస్థ సభ్యులు అంటున్నారు.
మేము నూతనంగా అంటే మాకు విత్తనోత్పత్తి చేస్తున్నాం. అలాగే ఫర్టిలైజర్ స్టాక్ పెట్టుకోవడానికి మేము పెద్ద ఎత్తున అంటే మాకు గోదాం కావాలని అనడానికి అయితే నాబార్డ్ నుంచి ఎఫ్ఓ ద్వారా గోదాం అంటే నాబార్డ్ నుంచి మళ్ళీ ఏంటంటే 40% సబ్సిడీ కింద మనం ఒక 1 లక్ష రూపాయల షేర్లో 40% సబ్సిడీ కూడా ఇచ్చిర్రు. దాని ద్వారా పెద్ద ఎత్తున ఈ గోదాంకు 60 లక్షల గోదాంల మాకు సబ్సిడీ కూడా వచ్చింది, 40% సబ్సిడీ వచ్చింది. ఇది నాబార్డ్ నుంచి కేంద్ర ప్రభుత్వం ఎఫ్ఓస్ను ఎట్లాగైతే ప్రోత్సహిస్తుందో ఆ ప్రోత్సాహంలో భాగంగానే ఇది నిలబడ్డది. ఇది మా అందరి సమిష్టి కృషి. అంటే అది కూడా మేము మాకు వచ్చిన ఫర్టిలైజర్ లాభాలతోటే ఇది కట్టినాం. ఇదంతా ఈ గోదాం కూడా మేము 2300తోటి రుసుముతోటి స్టార్ట్ చేసిన ఆ డబ్బుతోటి మేము రోజు రోజు చేస్తున్న బిజినెస్ అంటే ఫస్ట్ రైతుకు విత్తనం కాడి నుంచి విత్తనోత్పత్తి కూడా మా సొసైటీ నుంచే చేస్తున్నాం.
ఫర్టిలైజర్ ఇప్పుడు అన్ సీజన్లో ఏమవుతుంది, మాకు సీజన్లో యూరియా షార్టేజ్ వస్తుంది. అది అధిగమించడానికి ఆ టైంలో అప్పుడప్పుడు సీజన్లో కావాలంటే దొరకదు కదా. అన్ సీజన్లో స్టాక్ పెట్టుకొని సీజన్లో రైతులకు ఇప్పుడు ఎప్పుడైతే యూరియా చల్లేటప్పుడు యూరియా దొరకక ఎంతోమంది ఇబ్బంది పడుతారు కదా. ఇక్కడ మాకు ఆ పొజిషన్ లేదు. ఎందుకంటే క్రిబ్కో కంపెనీ మాకు డైరెక్ట్ డీలర్షిప్ ఉంది. మళ్ళీ వ్యాగన్ వచ్చినప్పుడు మేము పెద్ద ఎత్తున డంప్ చేసుకుంటున్నాం. ఇక్కడ మేము కొన్ని ఒక 40-50 లారీలు డంప్ చేసుకుంటే మాకు సీజన్లో మాకు ఇక తిరగాల్సిన అవసరం లేదు. ప్రతి రైతు ఇప్పుడు ఎక్కడన్నా వేరే ఊళ్ళల్లో లైన్ కట్టి క్యూ కట్టి తీసుకోవాల్సి వచ్చిన పరిస్థితి ఉంది. కానీ మా దగ్గర ఆ పరిస్థితి లేకుండా ఈ క్రిబ్కో కంపెనీ వాళ్ళు మాకు సహాయ సహకారాలు అందిస్తారు. గవర్నమెంట్కు అసలు ఎలాంటి సంబంధం లేకుండా మేము ఇది చేసినాం. ఒకవేళ గవర్నమెంట్ సహాయ సహకారాలు ఉంటే ఇంకా పెద్ద ఎత్తున మాకు ఇప్పుడు ప్రాసెసింగ్ ప్లాంట్ కావాలా, మట్టిగా ప్రాసెసింగ్ చేస్తున్నాం. బయట చిన్న చిన్న మిషన్లల్లో అక్కడిక్కడ ప్రాసెసింగ్ చేసి విత్తనోత్పత్తి రైతు నుంచి రైతుకు విత్తనోత్పత్తి చేస్తున్నాం. దానికి గవర్నమెంట్ ఏమన్నా మాకు ఏమన్నా మళ్ళీ ఇట్లాంటి గోదాం ఇంకొక గోదాం అయితే ఆ గోదాం ద్వారా మేము విత్తనోత్పత్తి కూడా చేయగలుగుతాం. ఎందుకంటే నాణ్యమైన విత్తనం రైతు దగ్గర లభిస్తుంది, అది రైతులలోనే ఉంటుంది. కాబట్టి కోఆపరేటివ్ సొసైటీలలో వాటికే లాభాలు ఆర్జించకుండా విత్తనం క్వాలిటీ క్వాంటిటీ కరెక్ట్ ఉంటుంది. అయితే మన గవర్నమెంట్ నాబార్డు నుంచి కూడా మనకి నిధులు వస్తాయి. మనం ఎంత జమ చేస్తే అంత మిగతా కూడా వాళ్ళు ఇస్తారు. ఇంకో సీఈఓను కేటాయించి సీఈఓ కూడా జీతం కూడా ఇస్తారు. ఇట్లాంటి రైతు సహాయ సహకారాలు అంటే రైతు ఉత్పత్తిదారుల సంఘాలు అన్ని ఊర్లలో కూడా అంటే కనీసం మండలంకి ఒకటి ఏర్పాటు చేస్తే రైతులకే ఇప్పుడు బయట వ్యాపారస్తుల దగ్గరకు పోయి కొనుగోలు చేసే బదులు మన రైతులు సంఘంగా ఏర్పడి మన అవసరాలకు కావాల్సినవి తీసుకుంటే వచ్చిన లాభాలన్నీ మన సంఘానికే ఉంటాయి. ఆ సంఘంగా ఉండి ఇంత పెద్ద సాధించడం అంటే కేవలం మేము సమిష్టి కృషి, మా అందరికీ వచ్చిన లాభాలతోటి ఇంత పెద్దది జరిగింది. 14 గ్రామాలు ఉన్నాయి మా చుట్టుపక్కల గ్రామాలు, 14 గ్రామాలు ఉన్నాయి. మేము సుమారు ఒక 1000 మంది దాకా సభ్యులు ఉన్నారు. ఇప్పుడు ఇలా గతంలో 2300తో స్టార్ట్ చేసింటిమి. ఇప్పుడు ఒక్కొక్క షేర్ హోల్డర్కి 23,000 రూపాయలు లాభాలు వచ్చేంత లాభం అంత వచ్చింది. అది కేవలం ఈ సమిష్టి కృషి.